హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ప్రతి మహిళకి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. లక్ష రూపాయలు అదేవిధంగా తులం బంగారం అంటూ కొత్త పథకాన్ని అయితే రేవంత్ రెడ్డి గారు అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి క్లియర్గా ఒక న్యూస్ రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. కొత్త పథకానికి సంబంధించిన వచ్చిన మార్గదర్శకాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే మనకి కళ్యాణ కానుక అని చెప్పేసి గత వారంలో మనకు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో కుమార్తెల వివాహాలు చేసి దరఖాస్తు చేసుకున్న అందరినీ సహాయం అనేది ఏదైతే వచ్చిందో దాని తర్వాత నిన్న మనకి ప్రెస్ మీట్లో ఒక న్యూస్ రావడం జరిగింది. ఏంటంటే ఎవరైతే మ్యారేజెస్ చేసుకున్నారో వారు డిసెంబర్ ఏడు తర్వాత నుంచి ఎవరైతే మ్యారేజెస్ చేసుకున్నారో వారందరికీ కొత్త పథకం అమలు కాబోతుంది. అంటే వన్ ల్యాక్తో పాటు ఒక తులం బంగారం ఇస్తాం. అంతకంటే ముందు చేసుకున్న వాళ్ళకి కేవలం వన్ ల్యాక్ మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం ముందు ప్రతిపాదనలు అయితే పెట్టడం జరిగింది. సో దీని ద్వారా మనకి సుమారు ఒక పదిహేను వందల పదమూడు వందల కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు, కొత్తగా పెళ్ళైన వారి అని. సో ఖచ్చితంగా వీటిని అతి తక్కువ సమయంలో విడుదల చేయడానికే మా ప్రభుత్వం ముందుంది అని చెప్పేసి ప్రభుత్వం మారడంతో బకాయిలు, ఎందుకంటే దీంట్లో కొంచెం ఏమైనా పారదర్శక ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వీటన్నిటిని ఇప్పుడు చెక్ చేస్తూ విడుదల చేసే దృష్టిలో ఉన్నారు. సో రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి పథకం అయితే మనకి ఈ నెల చివరి నుంచి మళ్ళీ లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి అందరికీ అకౌంట్లోకి నిధులు విడుదల చేస్తాము. మొదటి ప్రతిపాదకంగా కొంత సమయం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక నాలుగు నెలల ముందు మ్యారేజ్ చేసుకున్న వారికి ఒక విడత, తర్వాత మళ్ళీ ఇంకా తర్వాత ఒక అట్లా డేట్స్ కటాఫ్ స్ప్లిట్ చేస్తూ ఈ యొక్క నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక విడత లెక్క పెడుతూ అట్లా విడుదల చేయాలి అని చెప్పేసి భావిస్తూ ఉంది. సో పెళ్లి రోజు నాటికి ఇప్పుడు ఇప్పటివరకు చూసుకుంటే ఒక లక్ష రూపాయల వరకు సాయం అందించేది, దాని ఇప్పుడు లక్షతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. మొత్తానికైతే తెలంగాణలో ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పేరుకపోయిన బకాయిలతో పాటు కొత్త పథకాన్ని అమలు చేయబోతున్నట్లు సమాచారం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.